అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. డిఎస్సికి సంబంధించిన ఫైనల్ కీ అనేటువంటిది రిలీజ్ అయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ చాలామంది అభ్యర్థులు అంటే కొన్ని సెషన్ల వారీగా కొన్ని తప్పులు వచ్చినాయి సార్. గతంలో ప్రైమరీ కీ ఇచ్చినప్పుడు కరెక్టే ఆన్సర్ ఉండే, ఇప్పుడు ఫైనల్ కీ ఇచ్చినప్పుడు మళ్ళీ చేంజ్ చేసి ఇచ్చారు, అది తప్పు అవుతుంది అని చాలామంది అయితే మెసేజ్లు అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా మీకు సంబంధించి కరెక్ట్ ఆన్సర్ అనేటువంటిది రావాలి అంటే మీరు డిఎస్సికి సంబంధించి ఉంటే ఆఫీస్కి వెళ్ళేసి విద్యాశాఖ అధికారులకు దానికి సంబంధించి రిలవెంట్ ప్రూఫ్స్ అనేటువంటివి క్లియర్గా చూపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనకు జిఆర్ఎల్ ఇచ్చేటువంటి సందర్భంలో అందులో కరెక్షన్ అనేటువంటివి చేసి మీకు సంబంధించినటువంటి మార్కులు ఖచ్చితంగా అక్కడ యాడ్ అవ్వడానికి మనకి ఎక్కువ అవకాశం. రిలవెంట్ ప్రూఫ్స్ తోటి ఎక్కువ మంది వెళ్ళేసి దానికి సంబంధించిన ప్రూఫ్స్ అనేటువంటివి సబ్మిట్ చేయండి, ఖచ్చితంగా మార్పులు జరుగుతాయి. ఈ రకంగా బ్లండర్ మిస్టేక్స్ అనేటువంటివి జరిగినటువంటి సందర్భంలో కానీ విద్యాశాఖ అధికారులు ఆచితూచి క్లియర్గా మరొకసారి ఇవన్నీ కూడా చూసుకుంటే ఇంకా బాగుండేది. కానీ ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి ఏవైనా తప్పులు మీ దృష్టికి వస్తే కనుక ఖచ్చితంగా వాటికి సంబంధించిన ప్రూఫ్స్ అనేటువంటివి తీసుకెళ్ళి విద్యాశాఖ అధికారులకు మీ యొక్క రిప్రజెంటేషన్ ఎక్కువ మంది వెళ్తే కనుక జరిగేటువంటి అవకాశాలు మనకు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ అంశాలను మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఫైనల్కి వచ్చిన తర్వాత చేంజ్ అవ్వడం అనేటువంటిది చాలా కష్టం, కానీ ఈ రకంగా బ్లండర్ మిస్టేక్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మార్పులు అనేటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ రకంగా కొన్ని సెషన్ల వారీగానే జరిగినాయి. కాబట్టి ఆ అంశాలను మీరు విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేయండి. వారంలోనే మనకు జిఆర్ఎల్ కూడా ఇచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి వీలైనంత తొందరగా మీ మీ సెషన్ల వారీగా చాలా తక్కువ సెషన్లో ఈ రకమైనటువంటి అంశాలు జరిగినాయి కాబట్టి ఆ అంశాలను గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సార్ మేము చాలా క్వశ్చన్స్కి ఆబ్జెక్షన్ పెట్టినాం, కొన్నిటిని చేంజ్ చేసిండ్రు అని అంటున్నారు. మనం పెట్టిన అన్నింటికి చేంజ్ చేయరు కదండి, ఖచ్చితంగా వాళ్ళకి సంబంధించిన ప్రూఫ్స్ అనేటువంటి వాళ్ళకు ఉంటాయి. ఒకవేళ ఎక్కువ మంది పెట్టేసి వాళ్ళకు ఖచ్చితంగా చేంజ్ చేయాల్సిన అవసరం ఉన్నది అనిపిస్తేనే ఖచ్చితంగా చేంజ్ చేస్తారు, కానీ మనం పెట్టిన ప్రతి దానికి చేంజ్ చేయరు. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. కొన్ని సెషన్లలో కొన్ని యాడ్ స్కోర్, యాడ్ స్కోర్ అంటే అది అందరికీ యాడ్ అవుతుంది, మిగిలినటువంటి రెండు రెండు ఆప్షన్స్ ఈ రకంగానైతే ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి మొత్తంగా మనకు ఫైనల్ కీ అనేటువంటిది వచ్చింది. ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక ఖచ్చితంగా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళేసి ఆ సెషన్ల వారీగా మీరంతా కూడా గ్యాదర్ అయ్యేసి రిప్రజెంటేషన్ అయితే ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా జిఆర్ఎల్ ఇచ్చే సమయానికి మనకు దానికి సంబంధించిన మార్పులు చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా అవి చేంజ్ అయితే అవుతాయి, ఇబ్బంది పడకండి. దాని తర్వాత నెక్స్ట్ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మనకు ఇంటర్నెట్ సర్వీస్ అనేటువంటిది వచ్చిన తర్వాత నేను ఇస్తాను. కాబట్టి రావుల రామ్మోహన్ రెడ్డి అన్న గారిని కూడా వీడియోస్ అనేటువంటి చేయమన్నాను రెగ్యులర్గా. ఖచ్చితంగా ఆయన కూడా మీకు ప్రతి సమాచారాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాడు. క్లియర్గా మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.